నమస్కారం, నేను Sahasra, welcome to our channel. రెండు వేల ఇరవై నాలుగు అనేది భారాసకైతే తీరని నష్టాన్ని కష్టాన్ని తీసుకొచ్చిందని చెప్పుకోవాలి. ఎందుకంటే గత అసెంబ్లీ ఎన్నికల్లో ఓడిపోవడంతో ఆ పార్టీ పగ్గాలు లేకుండా పోయాయి. ఒక్కొక్కరు ఒక్కొక్కరు ఆ పార్టీ నుంచి కూడా మారుతూ కాంగ్రెస్లోకో లేదంటే బీజేపీలోకి మారడం అయితే మనం చూస్తూ ఉన్నాం. రీసెంట్గా లోక్సభ ఎన్నికల్లో కూడా ఒక్క స్థానం కూడా సంపాదించలేకపోయింది BRS Party. అయితే ఇదే తరుణంలో BRS Party నుంచి కొంతమంది ఎమ్మెల్యేలు పార్టీ మారడం చూసాం. పోచారం వ్యవసాయ మంత్రి అయినటువంటి పోచారం శ్రీనివాసరావు గారు కానీ, లేదంటే దానం నాగేందర్ కానీ, ఇంకా కొంతమంది ఎమ్మెల్యేలంతా కూడా పార్టీ మారారు. సో ఇది పక్కన పెడితే ఇప్పుడు మళ్ళీ మరోసారి భారీ షాక్ అయితే తగిలింది. గత రాత్రి అర్ధరాత్రి ఆరు మంది ఎమ్మెల్సీలు బీఆర్ఎస్ నుంచి ఉన్నటువంటి ఎమ్మెల్సీలు అంతా కూడా పార్టీ మారడం అయితే జరుగుతూ ఉంది. అయితే ఇక దీని గురించి పూర్తి వివరాలన్నీ కూడా, అంటే ఎవరెవరు మారారు, ఎందుకు మారారు అనే అంశాల మీద పూర్తి వివరాలంతా కూడా మనతో పాటు ఉన్నారు ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ వడ్లమాని దుర్గా గారు. మరి ఆవిడని అడిగి విషయాలు తెలుసుకుందాం. నమస్తే మ్యామ్.
నమస్తే అండి.
మ్యామ్, పాపం బీఆర్ఎస్కి అయితే ఈసారి అయితే కాలం అంతా కూడా అస్సలు కూడా కలిసి రావట్లేదు. అక్కడ ఉన్న నేతలు అందరూ కూడా ఒక్కొక్కరు ఒక్కొక్కరు బయటకు వస్తున్నారు. రీసెంట్గా హరీష్ రావు కూడా, ఆయన మేనల్లుడు హరీష్ కూడా హరీష్ రావు కూడా బీజేపీలోకి చేరతారంటే ప్రచారం బాగా సాగింది. అయితే ఇప్పుడు ఆయన చేరతారో లేదో కానీ ప్రస్తుతం ఉన్నట్టు వాళ్ళందరూ ఖాళీ అయిపోయారు. ఇప్పుడు ఎమ్మెల్సీలు కూడా ఉంటారేమో అనుకుంటే వాళ్ళు కూడా కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళడం ఇలా జరుగుతూ ఉంది. ఇంతకీ ఎవరెవరు వెళ్ళారు, వీళ్ళు ఎందుకు వెళ్ళారంటారు అసలు?
బీఆర్ఎస్ని పాపం అని ఎందుకు అంటున్నారమ్మా? పాపం ఏముంది అందులో? ఆయన చేసుకున్నాడు స్వయంకృతాపరాధం అది. ఇప్పుడు kcr గారు అహంకారంతో చేసుకున్నది కాదు ఇదంతా. ఆయనకు చక్కగా ఇంత సంపదన పెట్టి ఒక బంగారు పళ్ళెం ఇస్తే అప్పులమయం చేశాడా? ఎన్ని స్కాములు ఉన్నాయి ఇప్పుడు వాళ్ళ మీద, ఉన్నాయా లేదా? కూతురు లిక్కర్ స్కామ్ ఉందా? వీళ్ళందరి మీద ఇప్పుడు ఫోన్ ట్యాపింగ్ ఉందా?
ఫోన్ ట్యాపింగ్
ఒక్కొక్కటి బయటకు వస్తున్నాయా? ఎందుకంటే పాపమే ఉంది. ఇప్పుడు మనం ఎంత చేసుకుంటే మనకు అంతే దక్కుతుంది. అందుకని ఆయన ఏం చేసుకున్నాడో దానికి తగ్గట్టే ఫలితం వస్తుంది. ఒకప్పుడు పార్టీని పెట్టాడు ఆయన, తెలంగాణ ఉద్యమం అన్నాడు, ఉద్యమంలోంచి పుట్టింది. అది ఎప్పుడైతే ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థుల చేతుల్లోకి వెళ్ళిందో అప్పుడు అవి ఆ ఉద్యమం సక్సెస్ అయింది. చెప్పాలంటే ఒక రకంగా విద్యార్థులే కారణం. ఈయన మొదలుపెట్టిన దాన్ని వాళ్ళు పూర్తి చేశారు. వాళ్ళ వల్ల ఈరోజు తెలంగాణ వచ్చింది,
వాళ్ళ వల్లే ఇప్పుడు బీఆర్ఎస్ పోయింది కూడా.
పోయింది. ఎందుకని ఇప్పుడు అన్నం పెట్టిన చేతిని ఎప్పుడూ నరకకూడదు కదా. మరి వాళ్ళని పట్టించుకున్నారు ఆయన, అమరవీరులను పట్టించుకున్నారు ఆయన. ఆయన ఏమేం తప్పిదాలు చేశారో ఆ తప్పిదాలకి ఆయన అనుభవిస్తున్నాడు అంతే.
స్టూడెంట్కి ఒక్క నోటిఫికేషన్ ఇవ్వలేదు, ఒక ఉద్యోగం ఇవ్వలేదు.
ఒక్క నోటిఫికేషన్ ఇవ్వలేదు. డిఎస్సి ఇచ్చాడా? ఏదైనా చేశాడా ఆయన? చెప్పింది ఏదైనా ఒక్కటి ఒక ఉద్యోగం ఇచ్చాడా? లక్ష ఉద్యోగాలు ఆంధ్ర వాళ్ళు ఉండడం వల్ల ఉద్యోగాలు పోయాయన్నాడు. సరే పోనీ, సరే ఆంధ్ర వాళ్ళకి ఇవ్వలేదు. మరి నువ్వు తెలంగాణ వాళ్ళకి ఏం చేస్తావు? నువ్వు వచ్చాక ఒక ఉద్యోగం వచ్చిందా? అంతకుముందే వచ్చాక ఇంకా తెలంగాణ వాళ్ళకి ఉద్యోగాలు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉన్నప్పుడే బాగుందిగా పరిస్థితి అన్ని రకాలుగా. సో ఇప్పుడు మనిషి చేసే తప్పిదాలకి వాళ్ళే బాధ్యులు. ఇప్పుడు భారత్ ఏదైతే ఉందో భారతీయ రా భారత్ రాష్ట్ర సమితి, అసలు ఆయన పేరు మార్చుకోవడంతో ఆయనకు దరిద్రం పట్టిందని అడిగితే. ఇప్పుడు తెలంగాణ పేరు పెట్టుకుని తెలంగాణ ఒక ఒక చిన్న పేరుతోటి నువ్వు ఇంత సామ్రాజ్యాన్ని స్థాపించుకోగలిగావు. ఆ తెలంగాణనే తీసేస్తే నీ ఉనికే లేదు, నీ అస్తిత్వమే పోయింది. ఇంకా ప్రజలు నిన్ను ఎందుకు నమ్ముతారు? అంతే కదా. కాబట్టి ఇవాళ వీళ్ళందరూ వెళ్ళిపోతున్నారంటే ఇది దీని గురించి ఎవరు చింతించక్కర్లే. ఆ రోజు తెలుగుదేశానికి ఆయన ఏం చేశాడో, కాంగ్రెస్కి ఏం చేశాడో ఇవాళ అదే ఆయనకు జరుగుతోంది. కాబట్టి ఆయన చేసిన బాటలో వీళ్ళందరూ వెళ్తున్నారు అంతే. ఇవాళ ఆయన ప్రశ్నించే హక్కు లేదు. ఏదో ktr అడుగుతున్నారు కానీ గట్టిగా అడిగే ప్రసక్తి అయితే లేదు. వాడు
అంటే మొన్న రీసెంట్గా ఎమ్మెల్యేలు కొంతమంది పార్టీ మారిన తర్వాత వీళ్ళు సుప్రీంకోర్టుకి వెళ్తాము, వీళ్ళ మీద అసలు అంటే వీళ్ళ బీఆర్ఎస్ నుంచి గెలిచిన వాళ్ళు అలా వెళ్ళకూడదు అని చెప్పేసి రూల్ ఉందంట కదా, అందుగురించి వీళ్ళ మీద కేసు వేస్తామని చెప్పేసి ktr కూడా మొన్న చెప్పారు.
వేయమనండి. ఇప్పుడు అందుకే నిన్న కేకే ఏం చేశారు, కే కేశవరావు గారు రాజ్యసభ సభ్యత్వం రిజైన్ చేశాకే కదా కండువా కప్పుకున్నారు. ఇంకా రెండేళ్ళు ఉంది ఆయన పదవీ కాలం, అయినా కూడా అది ఈయన స్వాగతిస్తున్నాను, మిగతా ఆరుగురు పరిస్థితి ఏంటని వాళ్ళు ktr ప్రశ్నించాడు. సరే, అది వాళ్ళు వాళ్ళు చూసుకుంటారు. ఇక విషయానికి వస్తే ఇవాళ నిన్న ఏం జరిగిందండి, నిన్న చాలా కామ్గా, అసలు మీరు నమ్మరు, మూడో కంటికి తెలియకుండా నిన్న సాయంకాలం చర్చలు జరిగాయి. ఈ వీళ్ళెవరు ఈ ఎమ్మెల్సీలతోటి వాళ్ళు ఒక హోటల్లో సమావేశం అయ్యారు. పదకొండున్నర వరకు అన్నీ మాటలు అయిపోయాయి. పదకొండున్నరకి revanth reddy గారి ఇంటికి వెళ్ళారు. revanth reddy గారు ఢిల్లీ నుంచి రావటం లేట్ అయింది, ఒంటి గంటకో ఏమో వచ్చారు ఆయన. రాగానే దీపాదాస్ మున్షి అండ్ revanth reddy గారి సమక్షంలో ఈ ఆరుగురు ఎమ్మెల్సీలు కాంగ్రెస్ కండువా కప్పుకున్నారు. వాళ్ళు ఎవరెవరని చూద్దాం. వాళ్ళు ఎవరెవరంటేనండి, భానుప్రసాద్, బసవరాజ్ సారయ్య, తర్వాత విఠల్ గారు, తర్వాత ఎంఎస్ ప్రభాకర్, యోగ్య మల్లేశం, బొగ్గారపు దయానంద్, ఈ ఆరుగురు. సో వీళ్ళు ఎందుకు చేరారు? వీళ్ళకి ఫ్యూచర్ లేదు. ఇప్పుడు నిన్న revanth reddy గారు చెప్పారు, మీకు గుర్తుంటే పొద్దున కూడా మనం విన్నాం, బీఆర్ఎస్ పని అయిపోయి ఖేల్ ఖతం అన్నారు ఆయన. ఎందుకంటే ఇప్పుడు ఇంకా బీఆర్ఎస్ నిన్నటి పార్టీ, ఇవాళ లేదు రేపు ఉండదు, భవిష్యత్తే లేదని చెప్పేశాడు ఆయన. సమాధి అయిపోయింది. ఇప్పుడు చూసారా, మొన్న బీజేపీ నెగ్గింది. బీజేపీ నెగ్గడానికి ఎవరు కారకులు? బీఆర్ఎస్ఏ కదా సగం అన్ని సీట్లు రావడానికి లోక్సభకి. వీళ్ళు సరైన క్యాండిడేట్ని పెట్టుంటే వీళ్ళకి వచ్చి ఉండేది కదా. ఇప్పుడు టెన్ పర్సెంట్ ఓట్లు ఆంధ్ర వాళ్ళు ఎవరికి వెళ్ళాయి? బీజేపీకి వెళ్ళాయి. కాబట్టి ఆయనకు తెలుసు ఏం జరుగుతుందో. ఇంకా అయిపోయిందమ్మా, ఇంకెవరు ఏం చేయలేరు, చేతులా చేసుకున్నారు,
నెక్స్ట్ పార్టీ పుంజుకునే అవకాశం ఇంకేం లేదంటారా?
ఇంకేముండదండి. ఎందుకంటే మీకు ఈ పార్టీకి పునాదులు సరిగా లేవు. ఇప్పుడు తెలుగుదేశం పార్టీ వచ్చిన విధానం వేరు. నలభై ఏళ్ళు అయింది, సరే తెల తెలంగాణలో కొంచెం తగ్గిపోయింది, కానీ ఇప్పుడు మళ్ళీ పుంజుకునే అవకాశం వచ్చింది చూసారా. కానీ అలాగా తెలంగాణ అదే ఈ బీఆర్ఎస్కి లేదు. ఎందుకంటే వాటి సిద్ధాంతాలు అలా ఉన్నాయి. ఇప్పుడు కార్యకర్త కార్యకర్తలు ఏరి, కార్యకర్తలు వస్తున్నారా? ఇప్పుడు ఈ నమ్ముకున్న వాళ్ళందరూ కూడా ఉన్నారా? తెలుగుదేశానికి ఉన్నది ఏంటంటే కార్యకర్తల బలం.
దాన్ని నమ్ముకునే ఉంటారు కార్యకర్తలు కావచ్చు, ఎమ్మెల్యేలు కావచ్చు, ఓడిపోయినా కూడా వాళ్ళతోటే ఉంటారు. మీరు చూడండి ఎక్కువ శాతం. కాంగ్రెస్ కూడా అంతే కదా, కాంగ్రెస్ నమ్ముకున్న వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. అంటే అవి పటిష్టమైన పార్టీలు. కానీ అలా కాదు బీఆర్ఎస్. బీఆర్ఎస్ పూర్తిగా ఒక వ్యక్తి చేతిలో ఉండటం వల్ల ఈరోజు ఈ సమస్య వచ్చింది. ఇప్పుడు నువ్వు ఎవరి మనసు గెలుచుకోవాలి? ఫస్ట్ కార్యకర్తల మనసు గెలుచుకోవాలి, వాళ్ళ తర్వాత ఎమ్మెల్యేలు, ఎంపీలు.
కార్యకర్తలు
అసలు నేను అనే అహంతోటి నువ్వు ఎక్కడో అదేంటి ఫామ్ హౌస్లో పడుకుని నువ్వు ఎవరినైనా కలిసావా?
ఎమ్మెల్యేలు, మంత్రులు వీళ్ళంతా పదవి కోసం వస్తారు, కానీ కార్యకర్తలు కేవలం పార్టీ మీద అభిమానంతోనే ఉంటారు కదా.
అంతే కదా, వాళ్ళకి నువ్వేం రూపాయి పెట్టవు, వాళ్ళు ఇంకా ఎదురు పెడతారు నీకు, నీ జెండాను మోస్తారు వాళ్ళు. మరి వాళ్ళనే నువ్వు పట్టించుకోలేదు. ఫామ్ హౌస్లో తాగి పడుకుని ఎవరిని నువ్వు కలుసుకోకుండా నువ్వు అసలు పదేళ్ల పాలన ఎలా చేశారు ఈయన? ఒకసారి చూడండి, సెక్రటేరియట్కి వచ్చాడు ఆయన, ఇన్ని ఇన్ని వేల కోట్లు పెట్టి కట్టించాడు, అనుభవించాడా? అది అందుకని పార్టీ పోతే పోతుందమ్మా, పార్టీ పోవడానికి వ్యక్తులే కారణం. ఇప్పుడు అసలు హరీష్ రావు విషయానికి వస్తే వీళ్ళందరూ చేరటంలో హరీష్ రావు పాత్ర ఉందా అని కూడా మనం ఆలోచించాలి. మనం ఏదైనా జరగచ్చు రాజకీయాల్లో, మీకు చుట్టాలు పక్కాలు ఏమి ఉండదు, బంధువర్గం అంటే ఏమి ఉండదు, మారే అవకాశం ఉంది అంటున్నారు.
ఆయన కూడా పార్టీ మారే ఆలోచనలు ఉందని
ఇప్పుడు ఆయన వెళ్తే ఆయనతో పాటు నలుగురు వెళ్ళిపోతారు, ఇంకేముంది, అంతే కదా. ఇంకా పార్టీ అయిపోయింది, క్లోజ్ అక్కడితోటి. ఇప్పుడు హరీష్ రావు బయటకు వస్తే పూర్తిగా పార్టీ క్లోజ్, ఇంకా ఆయన ఎవరు, kcr, ktr మిగులుతారు అంతే.
ktr వాళ్ళిద్దరే ఉంటారు. Right ma'am, thank you.